నా పేరు డాక్టర్ భరద్వాజ్, నేను హోమియోపతి డాక్టర్. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి చూద్దాం, రిలేటెడ్ టు HIV. హెచ్ఐవిలో నార్మల్గా ఏంటంటే చాలామంది HIV మేబీ అన్ప్రొటెక్టెడ్ సెక్స్ ద్వారా కానీ ఏదన్నా ఎక్స్పోజ్ అయ్యామని డౌట్ వస్తుంది. డౌట్ వచ్చిన వెంటనే వీళ్ళు ఏం చేస్తారంటే ఏదన్నా HIV టెస్ట్ చేయించుకుందామని ఒక ల్యాబ్కి వెళ్తారనమాట. ల్యాబ్లో ప్రాబ్లం ఏంటి అంటే మనకు ఒక్కొక్క ల్యాబ్లో ఒక్కొక్క 10 దాకా డిఫరెంట్ Typs of HIV టెస్ట్లు ఉంటాయి. మీరు ఇంకో ల్యాబ్కి వెళ్తే ఇంకో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ 10 టెస్ట్లు ఉంటాయి. మనం ఎక్కడన్నా వెళ్ళి చూసినప్పుడు కొన్ని వందల HIV టెస్ట్లు ఉన్నాయి. ఆ HIV టెస్టులతో ప్రాబ్లం ఏంటంటే ఒక సింపుల్ టెస్ట్ నుంచి కాంప్లెక్స్ టెస్ట్ వరకు ఉంటుందన్నమాట. అంటే చాలా లో కాస్ట్ నుంచి హై కాస్ట్ టెస్ట్ వరకు ఉంటుంది. మినిమం మీకు 200-300 రూపీస్ టెస్ట్ నుంచి 10,000 15,000 టెస్టులు కూడా ఉంటాయన్నమాట. సో చాలామంది కన్ఫ్యూజన్, దీంట్లో ఏ టెస్ట్ చేయించుకోవాలి అనేది చాలామంది కన్ఫ్యూజన్. మీరు ల్యాబ్కి వెళ్ళినా కూడా వాళ్ళకు కూడా తెలియదు అనమాట ఏ టెస్ట్ చేయించుకోవాలి. ఈవెన్ నేను కంప్లీట్గా క్లియర్గా రాసి ఒక ప్రిస్క్రిప్షన్ పైన ఈ టెస్ట్ చెయ్యండి, ఈ విధంగా చెయ్యండి అని రాసినా కూడా ల్యాబ్ వాళ్ళు తప్పు చేసినవి చాలా టెస్టులు ఉన్నాయి, చాలా సందర్భాలు ఉన్నాయి. ఆ టైంలో మళ్ళీ నా ప్రిస్క్రిప్షన్ చూపించి ఈ టెస్ట్ కాదు వేరే టెస్ట్ చేయండి అని చెప్పి ఆ పేషెంట్కి ఫ్రీగా టెస్ట్ చేయించిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ నేను చెప్పడం ఏంటంటే HIV టెస్టులు ఏం చెయ్యాలి, ఎప్పుడు చెయ్యాలి అనేది చాలా కన్ఫ్యూజన్ ఉంది. ఆ కన్ఫ్యూజన్ని దూరం చేయడానికి ఈ వీడియో అన్నమాట. సో HIV టెస్టులు ఎలా చేయాలి అంటే డ్యూరేషన్ బట్టి. హెచ్ఐవికి ఎక్స్పోజ్ అయ్యి 1 మంత్ అయిందా టెస్ట్లు వేరే, 3 మంత్స్ అయిందా టెస్ట్ వేరే, 6 మంత్స్ అయిందా టెస్ట్ వేరే. సో మనకు డిఫరెంట్ మన ఆ టైం ఫ్రేమ్ని బట్టి మనం టెస్ట్ చేయాలన్నమాట. అంతేగాని ఏ టెస్ట్ పడితే ఆ టెస్ట్ ఒక్కొక్కసారి అక్కడ లేకున్నా కూడా పాజిటివ్ వస్తుంది, రైట్? ఏ టెస్ట్ పడితే ఆ టెస్ట్ చేస్తే అక్కడ ఉన్నా కూడా నెగిటివ్ వస్తుంది. అంటే అక్కడ మీకు HIV ఉంది కానీ లేదని వస్తుంది, లేకపోతే అక్కడ HIV లేదు మీకు ఉందని వస్తుంది అనమాట. బేసిక్గా ఏ టైంలో ఏ టెస్ట్ చేయాలనేది చాలా క్లారిటీ ఉండాలి. దీన్ని నేను చాలా కాంప్లికేటెడ్ ఇష్యూ, ఇది చాలా సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. బట్ మీరు మాత్రం ఈ వీడియోలు చూసి ఎక్కడికంటే అక్కడ పోయి టెస్టులు చేయించదండి. మీకు HIV ఏదైనా ఉంది, ఎక్స్పోజ్ అయ్యారు అని ఏమైనా డౌట్ ఉంటే వెంటనే నన్ను కాంటాక్ట్ కండి. నేను టైంని బట్టి మీరు ఎలా ఎక్స్పోజ్ అయ్యేదాన్ని బట్టి నేను టెస్ట్ సజెస్ట్ చేస్తాను. ఆ టెస్టే చేపిస్తే మీకు కరెక్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. బట్ బేసిక్గా అసలు ఎన్ని రకాల టెస్టులు ఉన్నాయో మనం చూద్దాం. బేసిక్గా మనకు హెచ్ఐవిలో కొన్ని వందల టెస్టులు ఉన్నాయి. ఈ వందల టెస్ట్ని బేసిక్గా 3 కేటగిరీలు చేయొచ్చు. Okay, so first category, second category, third category. First category ఏంటంటే ఫస్ట్ HIV వైరస్ మీ బాడీలోకి ఎంటర్ అయిందనుకోండి, HIV వైరస్ పైన యాంటీజెన్ ఉంటుందన్నమాట. దాన్ని ఏమంటామంటే యాంటీజెన్, ఏజీ అంటామన్నమాట. HIV వైరస్ మీ బాడీలో దాని యాంటీజెన్ని డిటెక్ట్ చేసి HIV ఉందా లేదా కనుక్కోవచ్చు, రైట్? ఒక్కసారి HIV వైరస్ మీ బాడీలోకి ఎంటర్ అయిన తర్వాత మీ ఇమ్యూన్ సిస్టమ్ ఏం చేస్తుందంటే దానికి అగెన్స్ట్గా యాంటీబాడీస్ ప్రొడ్యూస్ చేస్తుంది. దాన్ని ఏమంటామంటే ఏబి అంటాం అనమాట, యాంటీబాడీ అంటాం. ఓకే, యాంటీజెన్ని డిటెక్ట్ చేయొచ్చు మనము. యాంటీబాడీ అంటే మీ బాడీ రెస్పాన్స్ ఇచ్చిన తర్వాత యాంటీబాడీస్ ఉంటాయి. ఆ యాంటీబాడీస్ మీ బ్లడ్లో ఉన్నాయా లేదా కనుక్కొని కూడా చేయొచ్చు అనమాట. థర్డ్ది ఏంటంటే ఆర్ఎన్ఏ, రైట్? వైరస్కి మెటీరియల్ ఉంటుందా, మనకు హ్యూమన్ బీయింగ్కి డిఎన్ఏ ఎట్లుంటుంది, వైరల్ జెనెటిక్ మెటీరియల్ని మనం ఆర్ఎన్ఏ అంటాం అనమాట. ఆ వైరస్ మీ బాడీ లోపలికి వెళ్ళిన తర్వాత ఈ ఆర్ఎన్ఏని డిటెక్ట్ చేసి, ఈ జెనెటిక్ మెటీరియల్ని డిటెక్ట్ చేసి కూడా మనము ఆ వైరస్ మీ బాడీలో ఉందా లేదా అని కనుక్కోవచ్చు. బేసిక్గా ఇవి మూడు టెస్ట్లు అనమాట. సో మోస్ట్ సెన్సిటివ్ టెస్ట్ ఇది, ఓకే. సెకండ్ బెస్ట్ టెస్ట్ ఇది, థర్డ్ బెస్ట్ టెస్ట్ ఇది. సో ఈ టెస్ట్లు అనేవి ఇది ఎప్పుడు చేయాలి, ఇది ఎప్పుడు చేయాలి, ఇది ఎప్పుడు, ఇది చాలా లో కాస్ట్ టెస్ట్ అనమాట, ఇది హై కాస్ట్ టెస్ట్. సో ఏ టెస్ట్ ఎప్పుడు చేయాలి, ఫర్ ఎగ్జాంపుల్ ఇది చేయాల్సిన టైంలో అది చేయకూడదు, అది చేయాల్సిన టైంలో ఇది చేయకూడదు. ఇదంతా దేన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుందంటే టైం లైన్. మీరు హెచ్ఐవికి ఎప్పుడు ఎక్స్పోజ్ అయ్యారు, ఎక్స్పోజ్ అయ్యి 15 డేస్ అయిందా, లేకపోతే 45 డేస్ అయిందా, లేకపోతే 6 మంత్స్ అయిందా, 1 ఇయర్ అయిందా, ఎట్లా ఎప్పుడు మీరు ఏ స్టేజ్, మీరు ఏ విధంగా ఎక్స్పోజ్ అయ్యారు, నీడిల్తో ఎక్స్పోజ్ అయ్యారా, లేకపోతే అన్ప్రొటెక్టెడ్ సెక్స్ ద్వారా ఎక్స్పోజ్ అయ్యారా, ఇంకా దేని ద్వారా అన్నా ఎక్స్పోజ్ అయ్యారా అని ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసి మీకు యాంటీబాడీ అది క్యాలిక్యులేట్ చేసిన తర్వాత మీరు ఏ రోజుల్లో ఉన్నారనే దాన్ని బట్టి యాంటీజెన్ డిటెక్ట్ చేయొచ్చా, యాంటీబాడీ డిటెక్ట్ చేయొచ్చా, ఆర్ఎన్ఏని డిటెక్ట్ చేయొచ్చా అని ఒక క్వాలిఫైడ్ డాక్టర్ మాత్రమే చేయాలి. కానీ మీరు ఓన్గా డెసిషన్ తీసుకొని అక్కడ పోతే అక్కడ ఒక్కొక్కసారి పాజిటివ్ ఉన్నా కూడా, అంటే HIV ఉన్నా కూడా లేదని వస్తుంది, ఒక్కొక్కసారి లేకున్నా కూడా ఉందని వస్తుంది. సో మీరు టెన్షన్ పడకండి. మీకు హెచ్ఐవిలో ఏదన్నా ప్రాబ్లం ఉంది, మీకు ఎక్స్పోజ్ అయ్యారని డౌట్ వచ్చింది అంటే వెంటనే నన్ను కాంటాక్ట్ కండి. నేను ఏ టెస్ట్లు అయితే చెప్తానో ఆ టెస్టులు చేపిస్తే మీకు పర్ఫెక్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. సో ఏదంటే అది విని దొంగ డాక్టర్లు, దొంగ బాబాలు, ఫేక్ బాబాలు, ఫేక్ డాక్టర్లు ఎక్కువైపోయారు. వాళ్ళకి ఇది నాలెడ్జ్ ఏముండదు, వాళ్ళకి నోటికి ఏదొస్తే చెప్తుంటారు. సో అలా చేస్తే అయినా నష్టపోతారు. సో మీకు ఏదన్నా HIV ఉంది అని ప్రాబ్లం ఎక్స్పోజ్ అయ్యారని డౌట్ వస్తే వెంటనే నన్ను కాంటాక్ట్ కండి. నేను ఏది చెప్తానో ఆ టెస్ట్ చేస్తే సరిపోతుంది. Thank you.
Fidicus Homeopathy.